Welcome back to T6 TV News in Telangana AP.
శిక్షణ విద్యాశాఖలో వెంటనే న్యాయం చేయాలి. సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం పక్షాన ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ సభ్యులకు ఇచ్చే వినతి పత్రంలో భాగంగా ఈరోజు పరిగి నియోజకవర్గ శాసనసభ సభ్యుడు, అదేవిధంగా డిసిసి వికారాబాద్ జిల్లా అధ్యక్షులు గౌరవ డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఉద్యోగుల సంఘం పక్షాన పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. ఈరోజు ఒక 2 నిమిషాల ముందే గౌరవ శాసనసభ సభ్యుడు రామ్మోహన్ రెడ్డి గారు మనకు ఫోన్లో అందుబాటులోకి వచ్చి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా నిన్న విద్యా కమిషన్ గురించి చర్చ జరిగినప్పుడు మీ ప్రస్తావన వచ్చింది, ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది. నేను స్వతహాగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి విద్యాశాఖ సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లి గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో ఇచ్చినటువంటి హామీని కూడా నేను స్వయంగా గుర్తు చేసి మీకు న్యాయం చేసే బాధ్యత నేను కూడా తీసుకుంటానని స్వయంగా మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి వారి సూచన మేరకు వారి వ్యక్తిగత సహాయకులైనటువంటి నవాజ్ గారికి ఈ వినతి పత్రం ఇవ్వండి, నన్ను మన్నించండి, మీరు అతిగా నన్ను తొందరగా పడి తప్పుగా అపార్థం చేసుకోకండి అని చెప్పేసి మనకు ఫోన్ల ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నవాజ్ గారికి మేము వినతి పత్రం ఇస్తా ఉన్నాం. వ్యక్తిగత సహాయకులు గారికి కూడా చెప్తా ఉన్నాం, మీరు విఫలంగా ఎమ్మెల్యే గారికి మళ్ళీ చెప్పండి. ఇప్పటికే పరిపూర్ణమైనటువంటి అవగాహన ఎమ్మెల్యే గారికి ఉంది కాబట్టి ఇట్టి విషయాన్ని ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్ళండి. వారం రోజుల లోపల మనకు కనుక స్పందన లేకపోతే ఖచ్చితంగా జిల్లాలో ఉన్న వారందరం కలిసి మూకుమ్మడిగా ఇంటి దగ్గర ముట్టడి చేసి శాంతియుత నిరసన తెలియడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని తెలియజేస్తూ, వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత, రెగ్యులర్ చేయాలి సమగ్ర శిక్ష ఉద్యోగులను వెంటనే. Thank you, ధన్యవాదాలు సోదరులకు. సార్, ఈరోజు మా కార్యాచరణలో భాగంగా ఎమ్మెల్యేలందరికీ కూడా వినతి పత్రం ఇచ్చే కార్యక్రమం ఉంది సార్. 50-60 మంది వచ్చినాము మన ఇంటికి. అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మా ప్రస్తావన తీసుకురావాలి. మీరు కొంచెం రావడం లేట్ అవుతుందన్న ఉద్దేశంతో నవాజ్ గారికి మేము ఇవ్వమంటే మేము లెటర్ ఇస్తాం sir. Sir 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 అవును సార్.
సార్ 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 ఇదే సార్, ఇది సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం తరఫున మొన్న కూడా మీకు కలిసినాం. అదే అవును సార్. కాబట్టి ఈరోజు మా కార్యాచరణలో భాగంగా ఈరోజు రావడం జరిగింది సార్. 50-60 మంది వచ్చినాం. కొంచెం మీరు స్వీకరించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలి సార్. ఎందుకంటే మేము త్వరలో మళ్ళీ రోడ్ ఎక్కాల్సే పరిస్థితి వచ్చింది సార్, చాలా ఇబ్బందిలో ఉన్నాం. అందుకోసమని మీరు చెబితే నవాజ్ గారికి మేము మన రిప్రజెంటేషన్ లెటర్ ఇచ్చి వెళ్తాం సార్. మీరు రావడం లేట్ అవుతుంది తెలుసు sir. Sir sir okay sir, thank you so much sir. Okay, yeah sure sir, okay sir, thank you thank you.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితం అంటేనే ఎగిసిపడే అలలే కదా.
మరిన్ని అప్డేట్స్ కోసం T6 TV న్యూస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.